Hi అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. ఇక్కడ ఏంటి కుక్కర్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? నేనైతే ఈరోజు మధ్యాహ్నం లంచ్లో వచ్చేసి మామిడికాయ పప్పు చేద్దాము అనేసి అనుకుంటున్నాను. దానికోసం అయితే ముందుగా ఇక్కడ నేను కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పునైతే ఒక 2 సార్లు అయితే వాష్ చేసేసుకుంటున్నాను. టైం లేదు, లేకపోతే నేను కందిపప్పునైతే కనీసం ఒక 15 నుంచి 20 నిమిషాలైనా కానీ నానబెట్టుకునేదాన్ని. కాకపోతే ఇవాళ టైం లేదు కాబట్టి నానబెట్టుకోకుండా డైరెక్ట్గా వాష్ చేసేసాను అనమాట. వాష్ చేసుకున్న దాంట్లోకి ఇక్కడ నేను గ్రీన్ చిల్లీ అయితే వేసేసుకుంటున్నాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఈ మామిడికాయ పప్పు అన్నది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇది సీజనల్ ఫ్రూట్ కాబట్టి మామిడికాయ పచ్చడి అయినా కానీ మామిడికాయ ఏ ఐటెం చేసినా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు అన్నమాట. ఇంట్లో వాళ్ళందరూ అలానే తింటారు. ఇంకా మామిడికాయల సీజన్ వచ్చిందంటే కంపల్సరీ మామిడికాయ పప్పు అన్నది చేయాల్సిందే. ఇవి నిన్న ఇంటి పక్కన వాళ్ళైతే ఇచ్చేశారు. చూస్తాను, బాగా పుల్లగా ఉంటే ఒకటి సరిపోతుందా, లేదు అంటే 2 వేయాల్సి వస్తుందేమో చూసేసి పులుపుని బట్టి అయితే యాడ్ చేసేస్తాను. నేను ఇక్కడ ఒక పెద్ద సైజు ఆనియన్ కూడా కట్ చేసేసుకున్నాను. ఇంకా దీంట్లోకి నేను ఎటువంటి చింతపండు కానీ అలానే టమాటో కానీ ఏమి యాడ్ చేయట్లేదు. కేవలం ఈ పులుపు సరిపోతుందేమో చూస్తాను. పులుపు తక్కువ ఉంది అనేసి అనుకుంటే 2 మామిడికాయలు వేస్తాను, లేదు ఎక్కువ ఉంది అనేసి అంటే ఒకటే వేసేస్తాను. ఈరోజు నేను స్కిన్ అన్నది పీల్ చేయట్లేదు, స్కిన్తో పాటే వేసేస్తున్నాను అనమాట. కాయ చాలా చిన్నగా ఉన్నా కానీ టెంక అయితే కట్టేసింది అనమాట. ఇంకా అయితే సన్న సన్నగా ముక్కలుగా అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా అయితే చేస్తూ ఉంటాను అనమాట ఈ మామిడికాయ పప్పు అన్నది. ఈరోజైతే మామిడికాయ చిన్న చిన్నగా కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఎండలు అయితే బాగా ఎక్కువగా ఉన్నాయి కదండి. ఇక్కడ హైదరాబాద్లోనే ఇలా ఉన్నాయి అంటే ఇంకా అటు సైడ్ ఎలా ఉన్నాయో ఎండలు బీభత్సంగా ఉన్నాయో అనేసి అనిపిస్తుంది నాకైతే. మొన్న విజయవాడ వెళ్ళి వచ్చేలోపు ఇంకా బాగా వేడైతే చేసేసింది అనమాట మన ఊరికి. అంటే హైదరాబాద్ క్లైమేట్ వేరుగా ఉంటుంది, అలానే వేరే ఊర్లో క్లైమేట్ వేరేగా ఉంటుంది కదా. మనం అడ్జస్ట్ అవ్వటానికి అయితే కొద్దిగా టైం అయితే పడుతుంది. అక్కడైతే అసలుకి గాలి అన్నది లేదు. మనకి ఇక్కడ హైదరాబాద్లో అయితే మనిషికి చెమట అయితే పట్టదు కదండి. ఇక్కడైతే అలా కాదు, అసలుకి మనిషికి ఊపిరి ఆడనంతగా ఉందన్నమాట అక్కడ ఎండలు అయితే. ఇంకా అలానే నేను ఇక్కడ మామిడికాయ ముక్కలు అయితే కట్ చేసేసుకున్నాను. ఇంకా రైస్ కూడా ఆల్మోస్ట్ అలా అయిపో వచ్చేసింది అనమాట. ఇంకా వీటిని అయితే సిమ్లో పెట్టేసుకుంటాను రైస్ని. ఇక్కడ ఈ మామిడికాయ పప్పులోకి ఇక్కడ నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు అయితే యాడ్ చేసేసుకున్నాను. అలానే టేస్ట్కి సరిపడా అంటే ఇక్కడ ఒక 3.5 టేబుల్ స్పూన్లు వచ్చేసి నేను కారం అన్నది వేసేసుకున్నాను. అలానే కొద్దిగా వాటర్ అన్నది యాడ్ చేసేసుకున్నాను. మనకి మామిడికాయలు అలానే పప్పు అన్నది మునిగేంత వరకు వాటర్ అయితే వేసేసుకోవాలి. ఒకసారి అన్నీ కలగలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక 4 విజిల్స్ వచ్చినాయి అంటే 4 విజిల్స్ వచ్చినాయి అంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది అనమాట. నాకు మొన్న స్టవ్ రిపేర్ చేయించినా కానీ మళ్ళీ ఒక స్టవ్ అయితే చిన్నగా వస్తుంది అనమాట మంట అన్నది. కాబట్టి మంట పెద్దగా, చిన్న స్టవ్ అయితే మంట పెద్దగా వస్తుంది. కాబట్టి పక్కకైతే రైస్ పెట్టేసుకున్నాను. రైస్ సిమ్లో ఉంటే సరిపోతుంది కదా అనేసి ఇంకా పప్పు అయితే స్టవ్ మీద పెట్టేసి కుక్కర్ మూత పెట్టేసుకున్నాను. కేవలం 4 విజిల్స్ వచ్చినాయి అంటే మనకి పప్పు అయితే అయిపోతుంది అనమాట. మా పప్పు ఎందుకనండి బాగా త్వరగానే కుక్ అయిపోతుంది. అంటే అందరూ అలానే ఉంటుందిలే అని, కాకపోతే ఇదైతే త్వరగా కుక్ అయిపోతుంది. చూసారా, 4 విజిల్స్కి వచ్చేసేటప్పటికి నాకు ఇలా అయితే కుక్ అయిపోయింది, సాఫ్ట్గా కుక్ అయిపోయింది. కాకపోతే కొద్దిగా వాటర్ కూడా లేవన్నమాట. నేను పోసిన దానికి పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయింది. ఇంకా ఇలాగ ఒకసారి గంటతో కదిపేసుకొని నేను వాటర్ అయితే వేసుకున్నాను. ఇంత గట్టిగా అయితే మనం కర్రీ అయితే తినలేము కదా, కాబట్టి మా ఇంట్లో వాళ్ళకి లూజ్గా ఉంటేనే బాగుంటుంది. టమాటా పప్పు అయినా కానీ, సొరకాయ పప్పు అయినా కానీ, దోసకాయ పప్పు అయినా కానీ, వంకాయ పప్పు అయినా ఏదైనా కానీ లూజ్గా ఉండాలి. గట్టిగా ఉంది అనేసి అంటే ఇంకా ఏదో ఒకటి అంటూనే ఉంటారన్నమాట. కాబట్టి నేను పప్పు ఏది చేసినా కానీ కొద్దిగా లూజ్గానే చేస్తూ ఉంటాను. కాబట్టి కొద్దిగా వాటర్ అయితే ఎక్కువ యాడ్ చేసేసాను అనమాట. ఇక్కడ కొంచెం మామిడికాయ ముక్కలు అన్నవి అలానే ఉన్నాయి అనేసి ఒకసారి పప్పు గుత్తితోటైతే మెదుపుదాము అనేసి అని ఇక్కడ నేను సాల్ట్ అయితే యాడ్ చేసేస్తున్నాను. నేను పప్పు కుక్ చేసేటప్పుడు ముందుగా సాల్ట్ అయితే వేయను. పప్పు అంతా కుక్ అయిపోయిన తర్వాతే నేను సాల్ట్ వేసేసుకుంటాను అనమాట. ఏమో ఫస్ట్ నుంచి అలా అలా అలవాటు అయిపోయింది. చూసారా, ఇలాగా పప్పు అయితే ఆల్మోస్ట్ ఆల్ కుక్ అయిపోయింది. ఇంకా పప్పు గుత్తితోటి ఒకసారి అయితే ఇలాగా మెదిపేసాను అంటే సరిపోతుంది కదా. ఇలా మెదిపిన పప్పుని అయితే మళ్ళీ ఒక 5 మినిట్స్ స్టవ్ మీద పెట్టేశాను. స్టవ్ మీద పెట్టేసి ఒకసారి పొంగొచ్చేంత వరకు మనం కుక్ చేసేసుకున్నామంటే మామిడికాయ పప్పు అనేది రెడీ అయిపోతుంది. చూసారా, మామిడికాయ పప్పు మా ఇంట్లో ఎంత లూజ్గా ఉంటుందో. చాలా వరకు అయితే మామిడికాయ పప్పులో పప్పు చారు కాకుండా ఏ పప్పు అయినా కానీ కొంచెం థిక్గా ఉంటుంది. కాకపోతే మా ఇంట్లో అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే ఇష్టపడతారు. ఇంకా అది అలా స్టవ్ మీద పెట్టేశాను. అది మరిగేలోపు ఇక్కడ నేనైతే తాలింపు వేసేసుకుంటున్నానండి.
తాలింపుకి అయితే మనం రెగ్యులర్గా వేసుకుంటూ ఉంటాం కదా. నేను పప్పులోకి కేవలం ఆవాలు జీలకర్ర వేస్తాను. శనగపప్పు మినపప్పు అయితే వేయను నేను. ఏదైనా ఫ్రై ఐటెంలోకి అవి వాడుతూ ఉంటాను. ఇక్కడ అలానే 4 చిన్నులపాయలు కూడా దంచి వేసేసాను. ఒక 2-3 రెడ్ చిల్లీ కూడా వేసేస్తున్నాను. పప్పులోకి అనేసి అంటే కంపల్సరీ మనకి, సారీ తాలింపులోకి అనేసి అంటే కంపల్సరీ ఎండుమిర్చి అలానే చిన్నులపాయలు ఉండాల్సిందే కదండి.
ఓకే.
అవి వేసాము అంటే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. కాబట్టి ఇవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత నేను మా చెట్టుకి కోసుకొచ్చిన కరివేపాకుతో అయితే ఈరోజు తాలింపు వేస్తున్నాను. చెట్టు అయితే కొద్దిగా పెద్దగానే అయింది. మొన్నటి వరకు అయితే నేను ఆకులు అన్నవి ఏమి తీయలేదు, బయట నుంచి కొనుక్కొచ్చే వాళ్ళం అన్నమాట కరివేపాకుని. కాకపోతే ఇప్పుడు ఇంట్లో ఉన్న చెట్టుతోటే వేసేస్తున్నాను. నాకు పప్పు అయితే మరిగిపోయింది. ఇంకా చేసిన తాలింపుని వేసేసుకుంటున్నాను. పప్పు మనం తాలింపు వేసుకుంటేనే ఆ స్మెల్ అనేది బాగుంటుంది కదండి. నాకైతే చాలా ఇష్టము. మనకి వర్షం పడేటప్పుడు మట్టి వాసన అయినా కానీ, తాలింపు వేసేటప్పుడు ఆ తాలింపు స్మెల్ అయినా కానీ బాగుంటుందన్నమాట. ఇంకా మా లంచ్ వచ్చేసి ఈరోజు మామిడికాయ పప్పు. వేడి వేడి అన్నంలో మామిడికాయ పప్పు నెయ్యి వేసుకొని తిన్నాము అనేసి అంటే మాత్రం ఇంకా దాన్ని మించింది ఏం లేదు. నాన్ వెజ్ కూడా పక్కన పెట్టేసేయాలి అనేసి అనిపిస్తుంది అనమాట. వేడివేడి అన్నంలో కనుక నెయ్యి పప్పు వేసుకొని తిన్నాము అంటే. కాకపోతే దీంట్లోకి మామిడికాయ పచ్చడి ఉంటే బాగుంటుంది, కానీ పచ్చడి అయితే నా దగ్గర లేదు. మొన్న నేను ఊరు నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకుందాము అనేసి అనుకున్నాను, కానీ పచ్చడి అయితే తీసుకురాలేదు.
చాలా రోజుల తర్వాత అయితే ఆయిల్ పెట్టేసుకుంటున్నాను.
ఇంకా ఈరోజైతే నేను తలకి ఆయిల్ పెట్టుకుందాము అనేసి అనుకుంటున్నాను.
ఈ సమ్మర్లో ఆయిల్ పెట్టుకోవాలి అంటేనే చాలా చిరాకుగా అనిపిస్తుంది కదా.
ఊరు నుంచి వచ్చిన తర్వాత ఒక రోజే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత హెడ్ వాష్ చేసేసి అలానే ఉన్నాను.
ఒకసారి తగ్గి సౌండ్
ఇంకా ఈరోజు లంచ్ చేసిన తర్వాత ఆయిల్ పెట్టుకుందాము అనేసి డిసైడ్ అయిపోయాను. ఇంకా పిల్లలకు కూడా ఈరోజు ఆయిల్ అయితే పెట్టేస్తాను నేను. సమిదాగా అయితే పెట్టను. ఈరోజు తన ఫ్రెండ్ బర్త్డే అయితే ఉంది, అక్కడికైతే వెళ్తుంది తను.
చాలా రోజుల తర్వాత అయితే నేను తలకు ఆయిల్ అన్నది పెడుతున్నాను. ఈ సమ్మర్లో అయితే చెప్పాలి అనేసి అంటే ఆయిల్ తక్కువే పెడుతూ ఉంటాను. ఆయిల్ పెట్టినా కానీ చిరాకు అనిపిస్తుంది అనమాట. ఇంకా వెంటనే హెడ్ బాత్ చేయటం అట్లా అవుతుంది. ఇంకా అందుకని ఒక చెప్పాలి అంటే ఒక 10 డేస్ అయినట్టుందిలేండి ఆయిల్ పెట్టి. నేను ఇంతవరకు అయితే ఆయిల్ పెట్టలేదు. ఇంకా ఈ రోజు అయితే ఆయిల్ పెట్టేస్తున్నాను. ఈ ఆయిల్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను కదా, ఆయిలే పెట్టుకుంటాను అనమాట. తల అయితే బాగా నొప్పి వచ్చేస్తుంది ఆయిల్ పెట్టుకోక. ఇంకా అందుకోసమని ఇవాళ ఎలా అయినా ఆయిల్ పెట్టుకోవాలి అనేసి ఆయిల్ అయితే పెట్టేసుకుంటున్నా.
మామూలు సీజన్స్లో ఆయిల్ పెట్టుకున్నా ఏం కాదు, కానీ ఈ సమ్మర్ సీజన్లో కనుక ఆయిల్ పెట్టుకుంటే తలకి ఎంత చిరాగ్గా ఉంటుంది. హెడ్ బాత్ చేస్తే మాత్రం అంత బాగుంటుంది అనమాట. అసలుకి ఆయిల్ పెట్టుకోవాలన్న ఇంట్రెస్టే ఉండట్లేదు ఎందుకనో మరి. ఇంకా ఒక 1 అవర్ అయిన తర్వాత హెడ్ బాత్ చేద్దాము అనేసి అయితే నేను ఆయిల్ అయితే పెట్టేసుకుంటున్నాను. మా వారికి కూడా ఇష్టం ఉండదు, ఎప్పుడైనా ఆయిల్ పెట్టుకుంటే జిడ్డు ముఖాల్లాగా ఆయిల్ పెట్టుకొని ఉన్నారు అనేసి అంటూ ఉంటారు అనమాట. పిల్లలకు కూడా ఆయిల్ అన్నది పెట్టనివ్వరు. ఇంకా ఒకవేళ పెట్టాను అనేసి అంటే మళ్ళీ వెంటనే హెడ్ బాత్ చేయించమనేసి ఇంకా మా ఇద్దరికి అదో డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. పిల్లలు కూడా అలానే ఆయిల్ పెట్టుకోవడానికి అయితే ఇష్టపడరు. ఇంకా సమిద వాళ్ళ స్కూల్లో అయితే ప్రతిరోజు ఆయిల్ అయితే పెట్టుకోవాలి, లేకపోతే 10 రూపీస్ ఫైన్ అనమాట. ఇంకా కంపల్సరీ వాళ్ళైతే ఆయిల్ పెట్టుకొని స్కూల్కి వెళ్ళాల్సి వచ్చేది. ఇంకా కాలేజ్ లైఫ్ కదా, ఎలా ఉంటుందో మరి. ఆయిల్ పెట్టుకున్నప్పుడు ఇలా పైకి వేసుకున్నాము అనేసి అంటే ఇంకా చిరాకు లేకుండా ఉంటుంది అనమాట. అదే జడగాని ఏమైనా వేసాము అనేసి అంటే చిరాకుగా ఉంటుంది. కాబట్టి ఆయిల్ పెట్టినప్పుడు కంపల్సరీ ఇలా అయితే వేసేస్తాను నేను.
నేను వచ్చేసి ఈరోజు మా ఫ్రెండ్ బర్త్డే అనమాట. నేను వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను కేక్ కట్ చేయిపోయేకి.
ఎప్పటికొస్తారు?
సర్ప్రైజ్ ప్లాన్, సర్ప్రైజ్ గిఫ్ట్ చేస్తాను.
ఎప్పటికొస్తారు మళ్ళీ పైకా?
5 ఎస్ బయటికి.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
వాళ్ళ మమ్మీ వంట వండిందంట. అక్కడ తిని కేక్ చదివితాకి సర్ప్రైజ్ ఇచ్చి వచ్చేస్తాం ఇంటికి.
అప్పుడు దాకా నేను ఉంటాను.
బాగున్నాను ఈరోజు.
పద్ధతిగా డ్రెస్ వేసుకుంది ఈరోజు. రోజు ప్యాంట్ షర్ట్లు అవి ఇవి వేస్తూ ఉండేది కదా, ఈరోజు అయితే ఫ్రాక్ వేసుకుంది. ఇది ఫ్రాక్ తీసుకొని కూడా 4 ఇయర్స్ అవుతుంది అనమాట. మీకు
4 ఇయర్స్ తర్వాత వేసుకున్నాను అనమాట ఈ డ్రెస్ నేను.
ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను ఆగండి ఫ్రాక్ మొత్తాన్ని నేను. ఇలా ఉంటుంది, ఇలా బాగుంటుంది. బాగా ఎక్కువ గేర్ వస్తుంది అనమాట ఫ్రాక్కి. ఈ ఫ్రాక్ కొన్న 4 ఇయర్స్ ఫస్ట్ రోజు ఏం వేసుకుందో తర్వాత మళ్ళీ ఇప్పుడే వేస్తుంది ఈ ఫ్రాక్ని. ఈ పిల్లలకి ఎన్ని బట్టలు కొన్నా కానీ బట్టలు లేవు బట్టలు లేవు అంటానే ఉంటారు.
సింపుల్గా వాచ్.
కొన్న బట్టలు మాత్రం వేరు, అప్పుడప్పుడు తీసుకున్నవి మాత్రం వేస్తూ ఉంటారు అనమాట.
ఎప్పుడెక్కడికన్నా వెళ్ళాలి అంటే బట్టలు లేవు అనేసి అంటూ ఉంటారు.
సింపుల్గా సింపుల్గా ఒక వాచ్ పెట్టుకున్నా, ఒక చైన్ వేసుకున్నా, అంతే. రింగ్ పెట్టుకున్నా, రింగ్ ఆల్రెడీ ఉంది చేతికి. జస్ట్ సింపుల్ ఒక పెట్టుకున్నా అంతే.
ఇంకా
అంతే.
అంతేనా?
బాయ్, నేను వెళ్ళొస్తా.